Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము లాస్ట్ మంత్లో చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళాము. మైసూర్లో చాలా ఫేమస్ టెంపుల్, చాలా బాగుంటుంది. మీరు సరౌండింగ్స్ ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. చాలా పవిత్రమైన దేవస్థానం ఇది, చాలా బాగుంది. కర్ణాటకలో chamundeshwari temple. మేము మైసూర్కి దగ్గరలో ఒక టెన్ కిలోమీటర్స్లో ఇలా ఒక రిసార్ట్ తీసుకున్నాము. ఈ రిసార్ట్ చుట్టూ పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు ఉన్నాయి. మేము రిసార్ట్ తీసుకున్న ఊరు కర్ణాటక సీఎం వాళ్ళ ఊరు దగ్గరే. మేము తీసుకున్న రూమ్ నుంచి జస్ట్ మెయిన్ రోడ్కి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. బస్సెస్ ఫెసిలిటీ చాలా బాగుంది. ఆ రోడ్డు చుట్టుపక్కల నడుస్తూ వెళ్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. చుట్టూ కోకోనట్ ట్రీస్, పచ్చదనము చాలా బాగా ఉంది. మీరు కూడా నియర్ బై ఉంటే ఈ రిసార్ట్కి వెళ్ళండి, చాలా బాగా ఉంది. మేము మేము తీసుకున్న రూమ్ నుంచి మైసూర్కి వెళ్ళే దారిలో ఇలా వాటర్ లేక్ ఉంది. ఇక్కడే మేము వెళ్ళాము బోటింగ్ అంతా. ఇక్కడ చూడండి, వెళ్ళే దారిలో అక్కడ ఒక హిల్ కనిపిస్తుంది, అది చాముండేశ్వరి హిల్. అక్కడ లోకల్ బస్ తీసుకో ఉంటాయి. మనము చెప్తే అడ్రస్ వాళ్ళు అక్కడ దింపుతారు. లోకల్ బస్సులో ఎక్కి ఇలా వెళ్ళాము. దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇలా పక్క రోడ్డు పక్కన బొమ్మలంతా ఉన్నాయి. కానీ road full traffic jam. Friday వెళ్ళడంతో చుట్టూ వెహికల్స్, క్రౌడ్ ఎక్కువ ఉంది. అందులో డిసెంబర్ ఎండింగ్ అవ్వడంతో వెహికల్స్ చాలా ఉన్నాయి. చాలా క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. మేము దిగిన చోట ఇలా ఉన్నారు దేవుడు. ఇలా రోడ్డుకు వెళ్ళే దారి చాలా బాగా డెవలప్ చేశారు. కంపల్సరీ చూడవలసిన ప్రదేశము. టూరిస్ట్ ప్లేస్లో మైసూర్లో చాలా హిల్ మీద ఉంది ఈ temple. Three thousand four seventy eight feets హైట్లో ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం mysore మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ వచ్చే దారిలో ఒక నంది ఉంటుంది, స్టెప్స్, అది కూడా చూడవలసింది. మాకు టైం లేక మేము వెళ్ళలేదు. టెంపుల్కి చూడండి చుట్టుపక్కల జనాలు ఎలా ఉన్నాయి. ఇలా మేము టోకెన్ తీసుకున్నాం. థర్టీ రూపీస్ ఉంది, హండ్రెడ్ రూపీస్ ఉంది. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ దర్శనం తీసుకొని వెళ్ళాము. టెంపుల్ ముందర చూస్తే ఇలా మండపం ఉంది, చాలా మంది కూర్చోవచ్చు. ఇక్కడంతా పూజ చేస్తూ ఉంటారు. ఇది మెయిన్ గర్భగుడి. ఇక్కడ ఇక్కడ నుంచి దారి లేదు. ఇక్కడ పక్కన సైడ్లో హండ్రెడ్ రూపీస్ టికెట్ దారి ఉంది. కానీ చాలామంది ఈ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వచ్చారు. హెవీ క్రౌడ్ ఉంది. మేము టెన్ థర్టీకి క్యూలోకి వెళ్తే మాకు టూ థర్టీ అయింది. గుడి లోపల నుంచి ఇట్లా బయటకు వచ్చేలోపు బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఒక సైడ్లో అక్కడ చెట్టు కూడా ఉంది చూడండి. ఇక్కడ లడ్డు ప్రసాదము దొరుకుతుంది మనకి. ఇక్కడ two laddus thirty, four laddus sixty, six laddus ninety, eight laddus one twenty అని ఉంది. ఇక్కడే చాలా బాగుంది గుడి. కానీ చాలా పవిత్రమైన దేవాలయము. పార్వతీదేవి దేవి ఇలా చాముండేశ్వరి దేవి అలంకరణలో ఉంది. చాలా బాగుంది. రెండు కళ్ళు చాలా అమ్మవారిని చూడడానికి మేము ఇలా లడ్డు తీసుకున్నాము. కుంకుమ ఇచ్చారు గుడి లోపలే. అదొక పేపర్లో వేసుకున్నాము. బయటకు వస్తే ఇలా దారాలు అమ్ముతున్నారు. ఇంకా బయటకు వచ్చే దారిలో అక్కడ థర్టీ రూపీస్ ఉంది. ఇంకా టెంపుల్కి వచ్చేటప్పుడు back side Shri Lakshminarayana Swamy temple ఉంది. ఆ పక్కనే పార్క్ ఉంది. ఆ పార్క్లో నుంచి వెళ్తే మనకు మహాబలేశ్వర స్వామి టెంపుల్, స్వామివారు శివుడు అక్కడే ఉన్నారు. పార్వతీదేవి ఎక్కడ ఉంటే శివుడు, శివుడు ఎక్కడ ఉంటే పార్వతీదేవి అక్కడే ఉంటారు కదండి. చూడండి, ఆ ఎదురు కనిపించే గోపురమే చాముండేశ్వరి టెంపుల్. ఈ పక్కనే మహాబలేశ్వర టెంపుల్. మేము బయటకు వచ్చేలోపు టూ అయింది. టెంపుల్ అంతా క్లోజ్ చేశారు. జస్ట్ వెళ్ళి చూసుకొని వెళ్ళాము. అక్కడ ఒక హిస్టరీ ఉంటే చాలామంది కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ చూడవలసిన ప్రదేశము. మాకు హాఫ్ డే అంతా అక్కడే గడిచిపోయింది. చూడండి, చాలా బాగా ఉంది టెంపుల్. సరౌండింగ్స్ కూడా చాలామంది ఇక్కడే స్టే చేస్తూ ఉంటారు. ఇంకా మేము రిటర్న్ బయలుదేరాము. ఇక్కడ నుంచి కూడా దారి ఉంది గుడికి వెళ్ళడానికి. చాలా బాగుందండి. మీరు నియర్ బై ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. చూడవలసిన ప్రదేశం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉన్నారు. Thank you everyone.